హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్, ఆదోని మార్కెట్లలోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అలాగే పత్తి ధరలు ఈ వచ్చే వారంలో, నెక్స్ట్ వారంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఇంకా వీడియో లైక్ చేయని వాళ్ళైతే దయచేసి లైక్ చేయండి అన్న. మన వీడియో సపోర్ట్గా ఉంటుంది, ఖచ్చితంగా లైక్ చేయండి. మనం రోజువారీ ధరలు అందిస్తుంటాం. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంక ఈరోజు అనగా పద్నాలుగో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారము. ఈరోజు మార్కెట్ అయితే ఉండదు. కానీ ఒకసారి ధరలు చూసుకున్నట్టయితే గత వారంలో ధరలు చూసుకున్నట్టయితే ఏడు వేల వంద రూపాయలు ఉన్న ధర ప్రతిరోజు వంద రూపాయలు పెరిగి పెరిగి ఏడు వేల ఆరు వందల రూపాయలు అయితే అయింది. ఇది ఖమ్మం మార్కెట్ యొక్క ట్రెండ్ లాస్ట్ వీక్. అంటే ముందు వారంలో వార వంద రూపాయలు వంద రూపాయలు పెరిగి ఏడు వేల ఆరు వందల రూపాయలు అయితే అయింది ఖమ్మం మార్కెట్లో. గత వారంలో అయితే ధరలు పెరిగినాయి, తగ్గలేదు. మరి వరంగల్ చూసుకున్నట్టయితే వరంగల్ కూడా ఒక రెండు వందల రూపాయలు అయితే పెరిగి ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు గరిష్ట ధర ఉండింది మొన్న శుక్రవారంకి. మరి ఇంకా సోమవారం నుంచి రేపటి నుంచి ధరలు ఏ విధంగా ఉంటాయో చూడాలి. అదోని మార్కెట్లో అయితే ఏడు వేల ఆరు వందల వరకు అయితే నడిచిందన్న. నిన్న మార్కెట్ ఉండింది, మరి ఏడు వేల ఆరు వందల రూపాయలు అయితే గరిష్ట ధర పలికింది, ఏడు వేల ఆరు వందల ఆరు రూపాయలు. ఇక ఖమ్మము, వరంగల్, ఆదోని మార్కెట్లో పత్తి ధరలు పెరుగుతాయా ఈ వారంలో అని చూసుకున్నట్టయితే ఖచ్చితంగా అయితే ధరలు పెరగచ్చు ఈ వారంలో కూడా. ఎందుకంటే కొంచెం లాస్ట్ వారం కూడా పెరిగాయి, మరి ఈ వారం కూడా పెరగచ్చు. పెరిగిన ఒక ఎనిమిది వేల వరకు పోయే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటున్నారు. మరి చూడాలన్న ధర ఎలా ఉంటుందని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ధర పదివేలు పోతుందా, ఎనిమిది వేలు పోతుందా అన్న అని. మార్కెట్ ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరు చెప్పలేమన్నా. అది పెరగచ్చు, తగ్గచ్చు, ఒకసారి పెరుగుతుంది, ఒకసారి తగ్గుతుంది. మరి చూడాలి, వేచి చూడాలి ఏ విధంగా ఉంటాయనేది. కాకపోతే నెక్స్ట్ వారంలో అయితే ధర పెరుగుతుంది అని అనుకుంటున్నాము. సరే మరి చూడాలన్నా మన వీడియోస్ కోసం వెయిట్ చేసిండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you.